చెక్కును అందజేస్తున్న సకల భక్తుల గంగారావు అన్న క్యాంటీన్ కు ఆర్థిక సాయం. శ్రీకాకుళం జిల్లా టెక్కలి కోటబొమ్మాళి మండల కేంద్రంలో వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తన సొంత ఖర్చులతో నడుపుతున్న అన్న క్యాంటీన్ కు పలువురు నిమ్మాడ తన క్యాంపు కార్యాలయంలో శుక్రవారం ఆర్థిక సాయం అందజేశారు. కోటబొమ్మాళి మండల కేంద్రానికి చెందిన దివంగత సకల భక్తుల సదాశివరావు జ్ఞాపకార్థం సదాశివ సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆయన భార్య సులోచనమ్మ, కుమారుడు గంగారావులు ఒక లక్ష నూట పదహారు రూపాయల చెక్కు మంత్రికి అందజేశారు. అలాగే కోటబొమ్మాళి కళింగ వైశ్య సంఘం మాజీ అధ్యక్షులు పైడిశెట్టి రామ్ కుమార్ అండ్ బ్రదర్స్ వారి తల్లిదండ్రుల పేరుతో ఒక లక్ష రూపాయల చెక్కును మంత్రి అచ్చెన్నాయుడుకు అందజేశారు. అలాగే పొట్నూరు నరసింహ అండ్ బ్రదర్స్, బోయిన శివప్రసాద్లు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున చెక్కులను అన్నా క్యాంటీన్ నిమిత్తం మంత్రికి అందజేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు కల్లి లక్ష్మణ్ రెడ్డి, కల్లి నాగయ్యరెడ్డి, చిన్నసాన ఎంపీటీసీ నంబాల రాజశేఖర్, పంచిరెడ్డి లచ్చుమయ్య, డోకి రమణమూర్తి, లాడి కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనందరం కూడా ఒక మహత్తరమైన కార్యక్రమంలో భాగస్వాములయ్యాము. ఈ కార్యక్రమానికి మనకి సహకరించిన వాళ్ళు ఫస్ట్ మనకి కింజరా ప్రసాద్ గారు, గౌరవనీయులు కింజరా ప్రసాద్ గారు, అతనికి మనందరం కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇలా సార్ ఇలా నేను చేయబోతున్నాను అంటే తప్పకుండా రా గంగారావు, నేను దగ్గర నుండి తీసుకెళ్తాను మినిస్టర్ గారి దగ్గరికి అన్నారు. చెప్పారు, సార్ చెప్పారు, తీసుకెళ్లారు. అయితే దీంతో పాటు ఈరోజు ఈ కార్యక్రమానికి మన పైడిశెట్టి రామ్ కుమార్ గారు కూడా భాగస్వాములు అయ్యారు. అతను కూడా లక్ష రూపాయలు ఈ అన్నా క్యాంటీన్కి ఇవ్వడం జరిగింది. మేము మా నాన్నగారు సేవా ఫౌండేషన్ తరపున లక్ష నూట పదహారులు ఇవ్వడం జరిగింది మా అమ్మగారి చేతుల మీదుగా. తర్వాత పుట్నూరు నరసింహ గారు వాళ్ళ బ్రదర్స్ కలిపి వాళ్ళు కూడా ఇరవై ఐదు వేల రూపాయలు మన అన్నా క్యాంటీన్కి ఇవ్వ ఇవ్వడం జరిగింది. బోయిన శివప్రసాద్ గారు కూడాను తను కూడాను ఈరోజు భాగస్వాములై ఒక ఇరవై ఐదు వేల రూపాయలు మన అన్నా క్యాంటీన్కి ఇచ్చి భాగస్వాములు అయ్యారు. ఇదంతా కూడాను తెలుగుదేశం ప్రభుత్వంలోన, ఈ మహాకూటమి ప్రభుత్వంలోని ఈ అన్నా క్యాంటీన్ అనే కార్యక్రమం ద్వారా పేద ప్రజలందరికీ కూడాను ఐదు రూపాయలకే భోజనం అనేది ఒక అసాధ్యాన్ని సుసాధ్యం చేసి ఆ కార్యక్రమాన్ని చేపట్టారు. ఆ కార్యక్రమంలో గవర్నమెంట్ దగ్గర ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు ఉండడం వల్ల ప్రజలందరూ కూడాను ఈ మా మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా ముందుకు వచ్చి ఈ విధంగా చేస్తే ఇంకా ఈ కార్యక్రమం అనేది చాలా ముందుకు వెళ్తుంది. ఎంతోమంది పేదవాళ్ళు దీని వలన ఉపయోగపడతారు. అయితే ఈ ఇది ఈ రోజుతో ఆగిపోయింది కాదు, మా మమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని ఎవరు కూడా అందరూ కూడా భాగస్వాములు అయితే మంచిది. అయితే మన సార్ చెప్పినట్టుగా మన కోటబొమ్మాళి పంచాయతీలో సారు చేస్తున్న మన మినిస్టర్ గారు అచ్చెన్నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు, ప్రసాద్ గారు, ఈ ముగ్గురు కూడా ఒక త్రిమూర్తుల్లాగా మన కోటబొమ్మాళి గ్రామాన్ని, మన కోటబొమ్మాళి మేజర్ పంచాయతీని ఎన్నో కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసి మన మన ప్రజలందరికీ కూడా నిత్యము ఎల్లవేళలా సేవ చేస్తూ ఎవరికి ఏ సమస్య వచ్చినా వాళ్ళ ఇంట్లో పెద్ద కొడుకుగా వాళ్ళ దగ్గరికి వచ్చి ఏ మా ఏ పని చెప్పినా కూడాను తక్షణమే చేసి మనకి ఏ రోజు కూడా ఏ లోటు రాకుండా చేస్తున్నారు. కానీ మనము దానికి ప్రతిఫలంగా మనం ఆ విధంగా మనం రిజల్ట్ ఇవ్వలేకపోతున్నాం. ఎందుకంటే చిన్న చిన్న మనస్పర్ధలు, చిన్న చిన్న దీనివలన అల్టిమేట్గా కింజరాపు కుటుంబం అంటే కోటబొమ్మాళి గ్రామ పంచాయతీ కంచుకోట కింజరాపు కుటుంబంకి పార్టీలకు అతీతంగా ఏ రోజు ఏ పార్టీ అయినా సరే ఇండిపెండెంట్గా ఆ రోజు ఎర్రన్నాయుడు గారు పోటీ చేసినా కూడాను కోటబొమ్మాళి పంచాయతీలో మేజర్ మేజర్ పంచాయతీలో భారీ మెజార్టీతో మనం గెలిపించుకున్నాం ఆ రోజు. కానీ దరిదపాల తదుపరి దీనివల్ల ఆ మెజారిటీ మనం ఇవ్వలేకపోతున్నాము. మేమందరం కూడాను ఇప్పుడు బయటకు వచ్చాము. ఈరోజు ఈ కళింగ వైశ్య సామాజిక వర్గంలో ఇక్కడ చూస్తే తెలుస్తుంది ఎంతమంది ఎన్నో ఎంతోమందికి చిన్న చిన్న భయాలున్నా కూడా బయటకు వచ్చి ఈరోజు స్వచ్ఛందంగా వచ్చారు. దీనికి అనేక రెట్లు మంది కూడాను ముందుకు రావడానికి రెడీగా సిద్ధంగా ఉన్నారు ఉన్నారు తప్పకుండా ఎవరు మనలో మనం లోకల్గా ఏమున్నా కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చేసరికి, సార్వత్రిక ఎన్నికలు వచ్చేసరికి, ఎంపీ ఎలక్షన్ వచ్చేసరికి కోటబొమ్మాళి మొత్తం ఒకటే ఏకతాటి మీద భారీ మెజార్టీతో గెలిపించారు. అంతేగాని మన లోకల్లో ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు ఆ కింజరాపు కుటుంబానికి ఇబ్బంది లేకుండా చేయాల్సిన బాధ్యత.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ